karkataka rashi. మైక karkataka rashi వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
karkataka rashi వాళ్ళకి ముఖ్యంగా మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. చక్కటి నిర్ణయాలు తీసుకుంటారు. వృత్తిపరమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. సంతానపరమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. వ్యక్తిగత నమ్మకం, ధైర్యం పెరుగుతుంది. స్థైర్యంగా నమ్ ముందుకు పెడతారు. కమ్యూనికేషన్ ప్రాబ్లం లేకుండా చెప్పవలసిన విషయాన్ని సూటిగా చెప్తారు. నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. ఎట్ ఏ టైం వృత్తి మీద, వృత్తుల అభివృద్ధి, ఇటుపక్కన సంతానం యొక్క జీవితం యొక్క అభివృద్ధి, వీటి కొరకు చక్కటి గ్రాఫ్ని సిద్ధం చేసుకుని దాని పరంగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. స్థిరాస్తులు, అలాగే మీ యొక్క గృహానికి సంబంధించి ఎక్కడన్నా మీ ఎక్కడన్నా పెండింగ్లో ఉండే పనులు కూడా కొంతవరకు ముందుకు కదిలే అవకాశాలు ఉన్నాయి.
సింహరాశి. మైక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
సింహరాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాల్లో ఈ సింహరాశి వాళ్ళకి స్పీడ్ అనేది కొంత ఎక్కువగా ఉండడం వల్ల, మాటల వల్ల ఇతరులు అపార్థం చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముఖ్యంగా ముందుకు వెళ్ళవలసిన పరిస్థితి అయితే కనబడుతుంది. అలాగే వ్యక్తిగత విషయాలలో వైరాగ్య భావనలను అధిగమించవలసిన అవసరం అయితే ఒకటి కనబడుతుంది. ముఖ్యంగా మీ తల్లి, తండ్రి, పెద్దలతో సంప్రదించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు వీలైనంత వరకు వారి యొక్క విధానంలోనే వెళ్ళడం బట్టి కూడా చాలా వరకు మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది.
కన్యా రాశి. మైక కన్యా రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ యొక్క కన్యారాశి వాళ్ళకి ఆర్థిక విషయాలు కావచ్చు, అన్నదమ్ములతో మీ యొక్క రిలేషన్కి సంబంధించిన విషయాల్లో వారితో కలిపి చర్చలు చేసి తీసుకునే నిర్ణయాలు కానీ, ఆకస్మికమైన ఆలోచనలు కానీ కొంతవరకు ఉద్వేగంతో కూడి ముందుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీలైనంతవరకు ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. మిశ్రమ ఫలితాలకు అవకాశం ఉంది కనుక ఆర్థిక సంబంధమైన విషయాలు అనుకూలతలని చూపిస్తున్నా నిర్ణయ సామర్థ్యాన్ని విషయంలో మాత్రం మీకు ఘర్షణ అనేది కనబడుతుంది. కనుక ముఖ్యంగా నిర్ణయ సామర్థ్యం కూడా మీకు ఇండివిజువల్గా కాకుండా ఇంకొకరితో కలిపి తీసుకునేటప్పుడు అభిప్రాయ భేదాలకు అవకాశం ఇవ్వకుండా కొంత కూల్గా ఆలోచించి నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళడం అనేది ముఖ్యం.